హాయ్ అండి, welcome back to my channel Ramya Sri vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే తమ్నైల్ చూసే ఉంటారు కదా, మన శ్రీకాకుళంలో ఉన్న అరసవల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇక్కడ మేమంతా కూడాను గుడికి స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము. మా అబ్బాయి కొత్తగా బైక్ డ్రైవింగ్ నేర్చుకున్నాడు. ఇంక వాడికి కొంచెం జాగ్రత్తగా తీయమని చెప్తున్నాము. కొత్తగా నేర్చుకున్నాడు కదా అని చెప్పేసి ఒక్కొక్కరిని అయితే డ్రాప్ చేశాడు. ఇంక పొద్దున్నకే ఫుల్గా మంచు పడుతుందన్నమాట. మేము ఆదివారం మార్నింగ్ మార్నింగే ఎర్లీగా స్టార్ట్ అయ్యాము. అందుకోసం అని చెప్పి చాలా మంచిగా ఉంది. ఇంక ఇప్పుడిప్పుడే సూర్యుడు అయితే వస్తున్నాడు మేము వెళ్ళే టైంకి. ఇంకా అరసవల్లికి వెళ్ళే దారిలో సూర్య నమస్కార స్టాచ్యూస్ అయితే పెట్టారు. ఈ స్టాచ్యూస్ అనేవి లాస్ట్ ఇయర్ వరకు ఏమి ఉండేవి కాదు, ఈ ఇయర్ రథసప్తమికి అయితే పెట్టారు. మేమైతే గుడిలోకి వెళ్ళి దర్శనాలు అయితే చేసేసుకున్నాము. ఇక్కడ అంతా కూర్చున్నాం అనమాట. ఈ చుట్టుపక్కల అంతా కూడాను లైన్లు క్యూలో వెళ్తుంటారు. పక్కనైతే పూజలు ఏమైనా చేయాలనుకుంటే చేసుకోవచ్చు అనమాట. మేమైతే ప్రసాదం ఇక్కడ తినడానికి అయితే కూర్చున్నాము. అందరూ ప్రసాదం తినడానికి ఇక్కడ కాసేపు దేవుడి ముందు కూర్చొని తర్వాత వెళ్ళిపోతారు. లోపలికి ఫోన్ ఎలా ఉందని చెప్పేసి నేనేం తీయలేదు, బయట నుంచి చూస్తే ఇలా కనిపిస్తుంది. ఇంకా ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడాను అన్నదానం అయితే పెడతారనమాట ఫ్రీగా. వచ్చిన వాళ్ళందరికీ కూడా మజ్జిగ అయితే ఇస్తున్నారు. ఇంకా ఇక్కడ టెంట్లో వేశారు కదా, అక్కడైతే పులిహోర ఇస్తారనమాట. మనమైతే కొనుక్కోవాలి. మేము వచ్చిన ప్రతిసారి కూడా ఇక్కడైతే భోజనం చేసి వెళ్తుంటాము. ఈసారి మాత్రం పిల్లలతో వచ్చాం కదా అని చెప్పేసి భోజనాలు ఏం చేయలేదు, ఇంటికైతే వెళ్ళిపోయాము. గుడి అయితే చాలా లోడుగా ఉంది. సండే వస్తే గుడి చాలా లోడుగా ఉంటుంది మిగతా రోజుల కంటే. మేమైతే సండే వెళ్ళామన్నమాట. ఇంకా ఇక్కడైతే గుడి ఎదురుగా కోనేరు అయితే ఉంటుంది. ఈ కోనేరు అయితే మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. ఇక్కడ గుండ్లు అవన్నీ చేసిన వారు స్నానాలు అయితే చేసుకుంటారు. ఈ కోనేరు పక్క నుంచి లైన్ అయితే పెట్టారనమాట. హండ్రెడ్ రూపీస్ ఫ్రీ దర్శనం, ఇంకా త్రీ హండ్రెడ్ టికెట్స్ అయితే ఇస్తున్నారు. మేమైతే హండ్రెడ్ రూపీస్ టికెట్స్కి అయితే వెళ్ళాము. మాకు దర్శనాలు అయితే చాలా తొందరగా అయిపోయాయి అనమాట. మేము ఎప్పుడు వచ్చినా సరే కోనేరు పక్క నుంచి నడుచుకుంటూ పంపించేవారు. ఈసారి మాత్రం గుడి నుంచి గుడి లోపల నుంచే పంపించారనమాట. చాలా తొందరగా అయిపోయాయి. హాఫ్ అన్ అవర్లో మాకు దర్శనాలు అయిపోయాయి అనమాట. ఇంకా ఇక్కడైతే అగరబత్తీలు పెట్టారు. వంద రూపాయలకి మూడు అగరబత్తి ప్యాకెట్లు అంట. అందుకోసం అని చెప్పేసి బాగున్నాయి కదా అని చెప్పేసి తీసుకున్నాము. ఇంకా ఇక్కడ రకరకాల బొమ్మలతో చిన్న చిన్న షాపులు అయితే వరుసగా ఉంటాయి. మేము దర్శనాలు అయిపోయిన తర్వాత ఇవి కొనడానికి అయితే వచ్చాము. ఇక్కడైతే చిన్న చిన్న దీపపు కుద్దులు, బొమ్మలు, పిడతలు చాలా బాగున్నాయి. అన్నీ మట్టివేనండి. అందుకోసం అని చెప్పేసి ఇక్కడ మట్టి పిడతలు అయితే రెండు తీసుకున్నాము. ఒకటైతే ఎయిటీ రూపీస్ అంట.
ఇంకా ఈ మట్టి ప్రమిదలు అయితే చాలా బాగున్నాయి కదా అని చెప్పేసి ఇవైతే ఒకటి చూసాము. ఇంకా ఇక్కడైతే చిన్న అగరబత్తుల స్టాండ్ అయితే ఉంది, చాలా బాగుంది కదా అని చెప్పేసి ఇది కూడా ఒకటి చూసాము. మా అబ్బాయికి బొమ్మలు కావాలంటే బొమ్మల షాప్కి అయితే వెళ్ళాము. వాడికి నచ్చిందంట ఇది, ఈ బొమ్మ అయితే తీసేసుకున్నాడు. ఇంకా రాగి ఉంగరాలు అయితే ఇక్కడ పెట్టారు, తీసుకున్నాము. ఎలా ఉన్నాయని చూస్తున్నాం అనమాట. ఇంకా రిటర్న్ కాంప్లెక్స్కి అయితే వచ్చేసాము. కాంప్లెక్స్లో కొబ్బరికాయలు, అరటిపళ్ళు అయితే తీసుకున్నాము. ఇంకా భోజనాలు ఏమి చేయలేదు కదా అని చెప్పేసి కాంప్లెక్స్ దగ్గరలో ఉన్న తరుణ్ టిఫిన్ పార్లర్కి అయితే వెళ్ళాము. ఇంకా ఇక్కడైతే టిఫిన్ చేస్తున్నాము. టిఫిన్ చేసి వచ్చాక మా వాడికైతే దాహం వేసేస్తుందంట, కూల్ డ్రింక్ అయితే తీసుకున్నాడు. తర్వాత ఫ్రూట్స్ అయితే తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. మా బాబు గుడిలో ఈ బొమ్మను తీసుకున్నాడు కదా, ఈ బొమ్మతో గేమ్ ఆడుతారంట. ఈ గేమ్ని ఎలా ఆడాలో నాకు చూపిస్తున్నాడు. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. I hope you like this video. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching. Bye bye.